తీగండి
మూడు ఉన్నాయి కానీ ఒకటే. రండి రండి, ఫోటో తీయండి.
అటు పక్క నుంచి తీయకూడదు. నా అటు పైకి ఇటు పక్క వచ్చి తీయన్న, ఇటు కవరేజ్.
లోపల అంతా బిర్యానీ.
ఎవరెవరు తీసుకోండి సార్ గ్లాసు.
మనం ఉండాలి కదా.
గ్లాసు. మళ్ళీ దానికే పెట్టుకో. మెల్లగా. చాలు. సార్ రండి సార్, రంగనాథ్ సార్ పట్టుకోండి.
ఐడి వేసుకుని రావద్దు, పక్కకు పోండి. ఐడి వేసుకుని.
మీరు అడ్డం ఉన్నారు. రా బాబు, తీసుకో గ్లాస్.
తీసుకో. సార్ ఇటు వస్తే సార్ ఇటు తీసుకుంది. ఫోటో తీసావా?
రండి.
పైకి వెళ్ళా.
వంశీ మైక్ పట్టుకుందిరా.
భయ్యా వెంకటరమణయ్య సరోజనమ్మ చారిటబుల్ ట్రస్టు తరఫున శుభమస్తు షాపింగ్ మాల్ ఓనర్సు భయ్యా వాసు, భయ్యా రవి గార్ల ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నది. వీరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తర్వాత వారు కొత్తగా ఈరోజు 100 రోజుల పాటు మజ్జిగ ఎండలకు వేడికి తట్టుకోలేక చాలా బాగా ఇబ్బందులు పడే వారి కోసమని మజ్జిగ చలివేంద్రం చేశారు. ఇది 100 రోజుల పాటు కంటిన్యూస్గా జరుగుతుంది. వారికి నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. Ananthabotla Venkata Subbaiah నేను.
మిత్రా యోగా సెంటర్, అట్లా INTAC member, Lions Club past ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈరోజు kadapa నడిబొడ్డున శుభమస్తు షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో ఈ ఆవరణంలో మజ్జిగ, చల్లని మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం అన్నది చాలా మంచి అంశము. ఎందుకంటే మధ్యాహ్నం రోజు రోజుకు ఎండలు తీవ్రమవుతున్న ఈ పరిస్థితుల్లో చాలామంది ఏంటంటే కొనుక్కునే స్తోమత ఉండొచ్చు, కానీ అందుబాటులో ఉండవు. దగ్గరలో ఇలాంటి సెంటర్లలో కావాల్సినప్పుడు అందుబాటులో ఉండవు. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు, బిజినెస్తో పాటు సేవా కార్యక్రమాలు పెట్టడం అన్నది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా భయ్యా రవి గారు, మేము లయన్స్ క్లబ్లో వారు గవర్నర్గా ఉన్నప్పుడు మేము ఉన్నాము కాబట్టి వారికి సేవ అంటే ఏంటో తెలుసు కాబట్టి సేవా కార్యక్రమాల్లో చాలా ముందుండేవాళ్ళు. కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇది ఏర్పాటు చేయడం చాలా kadapa నగరంలో ఉండే వాసులకు చాలా ముఖ్యమైన అంశం, చాలా గొప్ప విషయం. వారికి నా అభినందనలు.
Sriram life insurance area manager మరియు ఇంటాక్ మెంబరు. సో ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు ఓనర్స్ కలిసి చల్లని మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే జనరల్గా నీటి గురించి ఏర్పాటు చేస్తుంటారు, కానీ ఓ మజ్జిగను ఏర్పాటు చేసి దాహార్తితో ఉన్న వాళ్ళందరినీ సంతృప్తిపరిచి వాళ్ళకి ఎండకు కావచ్చు, బయట ఆహారం అందుబాటులో లేనప్పుడైనా ఒక మినిమం దాహం వాళ్ళకి తీరేదానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచి శుభపరిణామం. ఇలా ఈ షాప్ను చూసి మిగిలిన చాలా షాపులు కూడా మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా ఇలా చేస్తారని ఆశిస్తున్నాం. మంచి పని అండి, కృతజ్ఞతలు.
ముందుగా kadapa ప్రజలందరికీ telugu ఉగాది సంవత్సర మరియు రేపు జరుపుకోబోయే రంజాన్ శుభాకాంక్షలు శుభమస్తు షాపింగ్ మాల్ ప్రైవేట్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ నుండి తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఉగాదిని పురస్కరించుకొని మా ప్రతి ఒక్క బ్రాంచిలో 100 రోజులు మజ్జిగ వితరణ కార్యక్రమము ప్రతి సంవత్సరం ప్రతి దగ్గర జరుపుతున్నాము. కడపలో మన శుభమస్తు షాపింగ్ మాల్ ఓపెనింగ్ అయిన తర్వాత ఇదే మొదటిది కాబట్టి మన అతిథులందరూ వచ్చి వారి చేతుల మీదుగా మజ్జిగ చలివేంద్రము ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది. దానికి సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మన శుభమస్తు షాపింగ్ మాల్ ఆవరణంలోనే ప్రతి దగ్గర ప్రతి బ్రాంచిలో 365 రోజులు చల్లటి ఆర్ఓ మంచినీటి వసతి ఏర్పాటు చేస్తుంటారు. అది కార్యక్రమం కూడా కంటిన్యూ జరుగుతుంది. దాన్ని కూడా తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
శుభాకాంక్షలు అందరికీ. ఉగాది కొత్త సంవత్సరము, కొత్తదనంలో ఉండాలనే శుభమస్తు షాపింగ్ మాల్ ప్రతి ఒక్కరికి అందుబాటులో రాజా సార్ చెప్పినట్టు మంచినీళ్లతో పాటు మజ్జిగ ఇవ్వడం విశేషము. సో జనాలకి ఏంటంటే మంచినీళ్ళు అంటే kadapa ప్రజలకైతే నాకు తెలిసి చాలా ఇబ్బంది పడవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరూ డబ్బులకి వెచ్చించి మరి మంచినీళ్ళు కొనేవాళ్ళు. అలాంటిది 365 రోజులు మంచినీళ్ళ వ్యవస్థ, అది కూడా ఆర్ఓ వాటర్ ఇవ్వడము, దాంతోపాటు 100 రోజులు మజ్జిగ ఇవ్వడము, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు శుభమస్తు షాపింగ్ వారు ఎన్నో చేస్తూ ఉన్నారు. kadapa ప్రజలకి డిసెంబర్ 6వ తారీఖు మొదలైన ఈ శుభమస్తు షాపింగ్ మాల్ kadapa బ్రాంచ్ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ రక్తదాన శిబిరం కూడా పెట్టాము. అప్పుడు కూడా ఉత్సాహంగా ఎంప్లాయీస్ అందరూ కూడా రక్తదానం ఇచ్చారు. ఇవాళ అందరూ స్టాఫ్ టీం, ఈ టీం వర్క్ తోటి ఇంకా ఎన్నెన్నో రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
Live live.
బాబాయ్
భయ్యా వెంకటరమణ మజ్జిగ చలివేంద్రం వంశీ గారు చాలా బాగా చేస్తున్నారు.
బాబాయ్ రాబాయ్ వెనకాల.
ఓకే.